పరిపాలన అంటే ఏది పరిపాలన అవుతుంది?
ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి.
ప్రజాభివృద్ధి అంటే ఇప్పుడు ఈ డెఫినెట్గా తెలంగాణ టెన్ ఇయర్స్లో డెవలప్మెంట్ అయితే చాలా ఉంది, చాలా ఉంది.
ఓకే.
లేదు అనే దాన్ని మనం ఊరికి ఏదో శత్రుత్వంగా మాట్లాడతాం అనేది మాట్లాడకూడదు, హేట్రెడ్ అనేది ఉండకూడదు. డెఫినెట్గా వాటర్ కానీ, పవర్ కానీ, రోడ్లు కానీ ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా చేసినవి ఉన్నాయి, మంచి పనులు ఉన్నాయి. బట్ కొన్ని తప్పులు అంటే కొన్ని మొత్తం కాన్సన్ట్రేటెడ్గా ఫ్యామిలీ ఉండటం అట్లా ఏదో కొన్ని రకాలు అవి వేరే ఉన్నాయి, ఇవి వేరే ఉన్నాయి. సో ఈ రకంగా డెవలప్మెంట్ జరిగింది. అది ఇప్పుడు వీళ్ళు వచ్చి హండ్రెడ్ డేస్లో వీళ్ళు ఏం చేస్తారు, రాగానే ఏదో చేసేస్తారు అనుకుంటే మిరాకిల్ జరుగుతుందంటే ఇంపాసిబుల్ ప్రభుత్వంలో. ఎందుకంటే ప్రభుత్వం ఒక మనిషి మీద నడవదు. అంటే కేసీఆర్ గారు లాగానో, ఎన్టీ రామారావు గారు లాగానో, కొంతమంది రాజశేఖర రెడ్డి గారు లాగానో ఉన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళు సో టోటల్గా కాన్సన్ట్రేటెడ్ వాళ్ళ మీద ఉంటుంది, వాళ్ళు కొంతవరకు వాళ్ళు చేయగలుగుతారు.
ప్రభావితం చేయగలుగుతారు,
కానీ ఇది వచ్చినప్పటికీ ఇది ఇట్లా వీళ్ళు చేయలేరు. వీళ్ళంతా
అంటే రేవంత్ రెడ్డి చేయలేడు అంటారా?
చేయలేడు కానీ కాదు, అట్లా కాదు.
ఇండివిజువల్గా
అంటే వీళ్ళు కొంచెం ఇంకొంచెం డిక్టేటర్షిప్ ఉండదు, చేయలేరు వీళ్ళు. వాళ్ళు అంటే నేను చెప్పిన నాలుగు పేర్లు ఒక రకంగా డిక్టేటర్లే, డిక్టేటర్ లెవెల్లో చేసే మనిషి.
ఓకే
అంటే I want this అంటే it will happen, should happen అనే పద్ధతిలో చేసుకొచ్చిండ్రు వాళ్ళంతా.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే మనం ఇట్లా చేద్దాం అబ్బా చేద్దాం అంటే ప్రజాస్వామికంగా చేయాలంటే సెక్రటరీ, చిన్న సెక్రటరీ, పెద్ద సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ, ఇన్ని ఉంటాయి కథలన్నీ, అవన్నీ నడవాలి. అప్పుడు లేట్ అవుతుంది కొంచెం.
మీరు అంటే బాబుతోటి నేను ఒక అంశం చూసిన, అది మీ ఛానల్లో అనుకుంటున్నా బహుశా, బాబు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటే బాబుకు ఎక్కువ ఫేవర్ అవుతుంది అని చెప్పేసి.
కదా బాబుకు నష్టం అని చెప్పాను, నష్టం అని చెప్పాను.
నష్టం అని చెప్పారా, ఫేవర్ అని చెప్పారు? ఒక చోట ఒక
ఎందుకంటే నా ఉద్దేశంలో నాకు వైఎస్ఆర్సీపీకి అగైనెస్ట్ ఉన్నారు పబ్లిక్. అంటే పబ్లిక్ అంటే ఓ గవర్నమెంట్ సెక్షన్ కానీ లేకపోతే మిడిల్ క్లాస్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. బాబు మీద ఒక ఇది వచ్చింది, అదేమంటారు, ఒక చిన్న ఫేవర్గా ఉంది. ఉన్నప్పుడు ఆయన ఇంకొకళ్ళ సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు అనేది నా పాయింట్. ఎప్పుడైతే ఆయన సపోర్ట్ తీసుకుంటున్నాను అనుకుంటున్నాడో అంటే ఈయన దగ్గర వీక్నెస్ ఉంది అనేది నాకు అర్థమవుతుంది, అంటే పబ్లిక్కి అనిపిస్తుంది. సో అట్లా పబ్లిక్ తీసుకుని వీక్గా ఎందుకుంటే ఆయన అంతటా ఆయన వచ్చి నేను చేరుతా అంటే చేర్చుకో, నువ్వు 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 రా నువ్వు రా నువ్వు రా అని రోజు ఇంటికి పోయి పిలుచుకుంటుంటే ఎట్లుంటుంది, అది నష్టం వస్తుందని నా పాయింట్ ఉంటే నేను చెప్పాను. ఈవెన్ అందులో మే తెలుగుదేశంలో ఉన్న చాలామందికి కూడా ఆ ఉద్దేశం ఉంది. అంటే ఒంటరిగా గెలిచేవాడు అనవసరం కలిసాడు అనుకున్నవాడు చాలామంది ఉన్నారు.
ఓకే. వాళ్ళకి ఎక్కువ ఇచ్చింది ఏం పెద్ద స్థానాలు ఏమి ఇవ్వలేదు కదా.
ఇచ్చిందా ఇవ్వలేదని కలిసిందా కలవలేదా అంత మట్టుకు ఇస్తే ఏముంది, అది ఇంటర్నల్ మ్యాటర్ కదా, వాళ్ళిద్దరి ఇష్టం.
అది ఏమంటారు కదా, మియా బి జబ్ మియా బీవీ రాజీ క్యా కరేగా కాజీ అని. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటాం అంటే మనం ఎవరు వద్దంటానికి.
అంటే బాగుండరు, కలిసి కలిసి ఉండరు అని జడ్జి చేస్తున్నారు కదా మరి మీరు ఒక రకంగా.
నడవని రాదు, నడవని మనం ఓటు వేసేది లేదు, పెట్టేది లేదు. మనది ఈ ఊరు, మనకెందుకు వాళ్ళ ఊరు సంగతి. ఎప్పటికి ఊరికే చూసి తమాషా చూడటమే.
అయినా కూడా మాట్లాడుతుంటారు కదా మరి.
మాట్లాడతాం.
ఎక్కువ ఎక్కువ అవే అవే వీడియోస్ పెడతా ఉంటారు.
సినిమా ఇప్పుడు సినిమా చూస్తాం, సినిమా తీసేటోడు ఎవడో తీసి పో పైసలు వచ్చేదే అనుకో, పోయేదే అనుకో, మనకేం తీయటం. ఊరికే కూర్చొని ఆ సినిమా బాగుంది బాగాలేదు అనుకుంటాం కదా, అట్లనే ఇది కూడా.
అంతకు మించి అంతవరకే కానీ వేరేదేం లేదంటారు.
ఏం చేయలేం కదమ్మా. సి మన can we do anything? So at least మనకు ఒక ఓటన్నా ఉంటే ఆ రాష్ట్రంలో మనం ఏమైనా చేయొచ్చు. సో అంటే ఏంటంటే మనకి తెలిసినంత వరకు ఏదన్నా మంచి మాట నాలుగు చెబుదాము, చెప్తే వాళ్ళు ఏమన్నా బాగుంటే బాగుంటుంది అనిపిస్తుంది, చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ స్పెషల్ స్టేటస్ అన్నారు.
ఏమన్నా
నేను పోయిన వైజాగ్ పోయి అక్కడ ఆ రోజు నేను సంపూర్ణేష్ని అరెస్ట్ చేసి నన్ను చేయలేదు, కానీ మేము పోయినా, నేను సంపూర్ణేష్ పోయినాం. సో మంచి కోసం పోతే ఏముంటుంది, మన స్టేట్ కాకపోయినా పోయి వస్తాం అట్లా.
సార్ ఓపెన్గా అడుగుతున్నా, భరద్వాజ్ గారికి రాజకీయాల్లోకి రావాలని ఇంట్రెస్ట్ ఉందా?
ఉంటే ఎప్పుడో వచ్చేవాడిని కదా, అసలు ఏది లేదు కాబట్టి ఇట్లా దూరంగా తిరుగుతున్నాం.
దూరంగా తిరుగుతుర్రా, దగ్గరగా ఉండాలని అనుకుంటుర్రా?
అనుకోవట్లేదు. అనుకుంటే నేను ఏ ఏ సెక్రటేరియట్లోనే ఉండొచ్చు కదా, ఇక్కడ ఎందుకు ఉంటాను నేను? ఏ ముఖ్యమంత్రి దగ్గర పడి ఉండొచ్చు కదా.
ఇంటర్నల్గా ఏం ఏం ఫైర్వేల్ నడుస్తలేవా సార్?
నాకు తెలిసినంత మటుకు నేను ఏ పైరవి చేయలేదు. నాకు ఊహ తెలిసినాక ఏ పైరవి, నా సొంత పైరవులు కూడా చేసుకోలేదు.
ఎందుకట్లా?
అవసరమైంది. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎవరి బతుకు వాళ్ళది. ఏ ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేయగలరు? నీ టాలెంట్ ఎంత ఉందో అన్ని పైసలు వస్తాయి, అంతకంటే మించి అయితే రావు. మేము సినిమాల్లో ఉన్నాం కాబట్టి ఏమో మాకు తెలియకుండా ఒక్కోసారి సూపర్ హిట్లు అయితే ఎక్కువ పైసలు వస్తాయి, అది వేరే సంగతి. సో నేను ఆ సినిమాలు కూడా పెద్దగా చేస్తలేను కాబట్టి పెద్ద దాని మీద ఇంట్రెస్ట్ లేదు. సో ఇప్పుడు అది ఏం పైరవీలు చేసుకోవాలి, దేనికోసం పైరవి చేయాలి? ఉన్నంతలో నేను హ్యాపీగా ఉన్నా, పిల్లలు బాగున్నారు, నేను బాగున్నా, ఎందుకు ఊరికే ఈ పోయి వాని దగ్గర వీని దగ్గర ఆత్మగౌరవం చంపుకొని అన్న ఈయన చెయ్యే ప్లీజే, ఆ పైరవి చెయ్యే, క్రాంతి అన్నకు చేసి పెడితే క్రాంతి అన్నకు పైసలు ఇస్తా అన్నాడు, ఇవన్నీ చెప్పుకుంటా అవసరమా నాకు? ఏం ఏం పని
రైట్, అంటే మీకైతే అవసరం లేదు కానీ మరి అవసరం లేని రాజకీయ ప్రస్తావన మనకు అవసరమా అని అంటే అనిపిస్తే
అవసరం లేని రాజకీయ రాజకీయం is part of our life. మనం ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించిన విషయం రాజకీయం. ఇవాళ మన నెత్తినెక్కబోయే రాజు రాజు కానీ మంత్రి కానీ ఎవడన్నా ఉన్న వాళ్ళు వాళ్ళు మన జీవితాన్ని నిర్దేశిస్తారు. వాళ్ళు నిర్దేశించే నిర్దేశతని మనం మనం నిర్దేశించాలి ముందు. మన వాళ్ళు రాజులు అయ్యేదాకా మనమే కదా, మనం ఓటేస్తే అవుతాడు.
అవును.
సో ఓటేస్తే నాకు మాట్లాడే హక్కు లేదంటానికి ఎవరికైనా, మీకు ఎవరికి, మీరు ఎవరు నన్ను అడుగుతానికి? నేను రాజకీయాన్ని గురించి మాట్లాడతా, that's my right. Nobody has right to ask me who are you to ask.